సినిమా కెరియర్ అంతగా సక్సెస్ అవ్వలేదు. అటు మ్యారేజ్ లైఫ్ కూడా ఫెయిల్ అవ్వడంతో నిహారికకు చాలా కాలం డిసప్పాయింట్లో ఉండిపోయింది. ఆ తర్వాత Tollywood లో యాక్టివ్ అవుతుంది బ్యూటీ. అయితే ఇప్పటి వరకు నిహారిక గురించి వినిపించని ఓ కొత్త వార్త తాజాగా నెట్టింట వైరల్ అవుతుంది. అదేమిటంటే నిహారిక పొలిటికల్ ఎంట్రీ. ఏపీలో త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో పార్టీల పరంగా కొత్త కొత్త మార్పులు, చిత్ర విచిత్ర విన్యాసాలు చాలా జరుగుతాయని కామన్. ఈ క్రమంలోనే ఓ ఆసక్తికర విషయం ప్రచారంలోకి వచ్చింది. మెగా బ్రదర్ నాగబాబు కూతురు కొణిదెల నిహారిక పొలిటికల్ ఎంట్రీ ఇస్తారని, అంతేకాదు ఆమె ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. జనసేన ప్రధాన కార్యదర్శిగా ఉన్న నాగబాబు ఆయన అడుగుజాడలో నడుస్తూ కూతురు Konidela Niharika two thousand twenty four ఎన్నికల్లో పోటీ చేయబోతుందని, అది కూడా కాపు సామాజిక వర్గం ఓటర్లు అధికంగా ఉన్న తిరుపతి నుంచి ఆమె పోటీకి దిగుతున్నారని వార్తలు వైరల్ అవుతూ వస్తున్నాయి.